ఋషిచంద్రమ, ఇందువలనని నాకును గోవిందునకును కలహములు ఎక్కడొగుచున్నవి. కావున మీరు ఏదైనా ఒక వ్రతమునో, అది కాకున్నా ఏదైనా ఒక మంత్రమునో, అదేను కాకున్నా ఏదైనా ఒక తంత్రమునో ఉపదేశించే పుణ్యము కట్టుకొనుడు. మీకు ఆజన్మాంతము కృతజ్ఞురాలనే ఉండేదను మునీంద్ర.
వ్రతమో తంత్రమో వ్రతమో తంత్రమో. ప్రేమ ఎంత స్వార్థలాభకాంక్ష.
మునీంద్ర, మునీంద్ర, మీకు ఇది సాధ్యం కాదా?
ఆహా అమ్మ అమ్మ అమ్మ, ఆ సాధ్యము కాకేమి తల్లి, సాధ్యము కాకేమి.
సాధ్యమవునా? అయ్యయ్యయ్యో, మీరు ఏతించి ఎంత సమయమైనది? ఏమే ఆసనం వేయవే మునీంద్రుల వారికి, ఆసనం వేయము, ఆసనం వేయి వేయి వేయి.
ఏమి ఏమి గౌరవంబు, ఏమి గౌరవంబు.
ఆసీన్లు కండు గట్టిగా విసరవే నళిని, అసలు గాలియే లేదు.
నీ గాలిలాగా పడదలేవే కాసేపు,
ఇప్పటిదాకా చేసింది కదా స్వామి సేవ, అప్పుడు బాగానే పడిందిగా.
ఇప్పుడు పడదలేమమ్మా.
గట్టిగా విసరవే.
ఆ సాధ్యము కాకేమి తల్లి.
సెలవు.
పూర్వము శచి గౌరి అరుంధతి మున్నగు నారి మనసు వ్రతరాజముండు కలదు. దాన్ని పుంజక వ్రతమనయు ఇష్టపది సిద్ధవ్రతమనయు వ్యవహరింతురు. దాన్ని ఆచరించిన సతీమ తల్లులు ధనోపేతులై పుత్రవతులై సతులతో నలుగొరలుండక అనితర సులభైక సుఖాస్పదుల కుదురు తల్లి, సుఖాస్పదుల కుదురు.
పుత్రవతులే. ఆహా ఆహా, ఇట్టి దయ నాకు అవశ్యం ఆచరణీయంబు. సెలవివ్వండి, గట్టిగా విసరనంట విసరవే.
సావధాన చిత్తమై ఆకరింపము తల్లి.
అటుల్నే మునీంద్ర.
ఒక శుభదినమున ప్రాతకాలంబున సభద్రుకంబుగా పుణ్యనదీతయమ స్నానమాడి సర్వాలంకృతమై వ్రతమునరించి పేరంట్రాండ్రు పూజించి వ్రతోద్వాసన క్రియా వేళకు శాంత చిత్తు విశిష్ట వంశజ్ఞు సజ్జనీన చరిత్రు వేదాంత శాస్త్ర విశారదు వేదాంత శాస్త్ర విశారదు శుచియైన తాపస పుంగవుని పిలపించి
శుభదినమున ప్రాతకాలమున స్నానమాడి పిలిపించి
కాంతలో వారికి కాంచనాదులనిచ్చి వారికి వారికి కాంచనాదులనిచ్చి నీ పతిని
కాంచనాదులేగా ఇచ్చదము మునీంద్ర. వారికి ఇచ్చదము.
నీ పతిని దానమ సంగుము.
నళిని ఆసనం ఆవల పడవే. ఏమేమి ఏమేమి భర్తృదానమా? వ్రతముల రచ్చుకాలమున వారిలో హాస్యలు శక్తియుక్తిమై క్షితిసురకోటికి మణి విశేష ధనాంబర ధాన్య వాహన ప్రతతుల దానమిచ్చిన శుభం బని ఇత్తురుగాని ఎవ్వరేని ఎవ్వరేని హవ్వ పతులను ఇత్తురయ్యా మునినాథ వ్రతాచరణాభిలాషులై. ఆ ఆ ఆ ఆ
బేలా బేలా భీతిలకము, ఈ దానము నామ మాత్రమే, నామ మాత్రమే సుమి.
నామ మాత్రమేనా అనినా?
భర్తను దానమిచ్చిన ప్రతిగ్రహీతకు భర్త ఎత్తు బరువుకు ధనము గాని ధనేతరము గాని తూచి ఇచ్చి తూచి ఇచ్చి మరల నీ పది నీవు గ్రహింపవచ్చును తల్లి.
ఆహా, తూచిచ్చి. ఓహో, ఇంత మాత్రమేనా?
మాత్రమే, ఇంత మాత్రమే.
ఇంకా ఏమో అని భయపడితిని.
అంతేనా?
ఆ ధనమునకు మనకేమి కొరత మునీంద్ర?
ఆహా,
శ్రీకృష్ణుడు ఎందరెందరో పరరాజులను కొట్టి తెచ్చి ఇచ్చిన ధనములు నాదండలేవా?
ఓహో,
దినములకు 2 బారువుల బంగారు ముసంగుచిన నా తండ్రి ఇచ్చిన శమంతకమణి నాదండలేదా? నా వద్ద ఉన్న ధనముతో ఒక్క కృష్ణునేమి కోటి కృష్ణుని ప్రతిరూపములు వచ్చినను కొనవచ్చును.
ఏమంటివి తల్లి, ఏమంటివి తల్లి, ఒక్కసారి తెలుపము తల్లి.
ఆహా, కోటి కృష్ణుని ప్రతిరూపములు వచ్చినను కొనవచ్చును మునీంద్ర.
నీ వద్ద ధనముతో కోటి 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 ఆ ఉండవచ్చును గాని వానిచే శ్రీకృష్ణుడు తులతూచవచ్చునో లేదో సుంత యోచించి గణంబుము.
ఆ మునీంద్ర,
పిదప పిదప పశ్చాత్తాపముడిన ప్రయోజనము లేదు, ప్రయోజనము లేదు.
మీ మనసు నాకు అవగతమైనదిలే.
ఏమది ఏమది?
నేను ఈ వ్రతమును దిగ్విజయముగా ఉనర్చిన ఆ రుక్మిణి యాదుల గతి దుర్గతి యగునని నన్ను భయపెట్టచూచెదరు. మునీంద్ర, మీరు ఈ వ్రతం విధానం నాకు తెలియజేయవలేను.
కొత్త విధానము. మరి శుభదినము,
శుభదినము కావలేను,
శుభదినము
బాగా శీఘ్రముగా ఉండవలేను.
శీఘ్రముగా అంటే కాస్త
కాస్త అంత దూరం వలదు, రేపైనా పర్వాలేదు. ఏకాదశి వరలక్ష్మి వ్రతం మంచి రోజు, రేపు పెట్టేయండి.
అంటే ముహూర్తములు కూడా మీరే పెడతారన్నమాట. సరే సరే.
అవసరమైనప్పుడు మనకు మనమే పెట్టుకోవాలి మునీంద్ర ముహూర్తములు.
వీటిని పెట్టుడు ముహూర్తాలు అంటారు తల్లి, బేసు కొడతా ఉంటాయి మరి, పర్వాలేదా?
వద్దు వద్దు వద్దు, మీరు బాగా త్రికాలవేత్తలు, మీరు విధించిన ముహూర్తమే మాకు శుభం.
సరే సరే. ఏమది తల్లి, ఏమది తల్లి?
మీరు పెట్టిన ముహూర్తమే మాకు శుభము అంటిని.
నారాయణ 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 నారాయణ.
అయ్యయ్యో,
రేపే రేపే శ్రావణ శుక్రవారం మహాతల్లి, దివ్యమైన ముహూర్తం, దివ్యమైన ముహూర్తం.
నా మనసులో ఉన్నదే ఫలించినది. అప్పుడే తథాస్తు దేవతలు తథాస్తు అని ఉంటారు మునీంద్ర.
తదాస్తు తథాస్తు తథాస్తు.
రేపే మంచి రోజు. మరి మీరు రేపు ఉదయమే వచ్చి వ్రతమును దిగ్విజయంగా ఉనర్చుదరా?
అమ్మా, ఇంతకీ నీ పతిని ఎవరికి దానమీయ తలచితివి? అతను నేడు లక్షణమై కడవాలి ఉండవలను. మీది మిక్కి దేవరషి గాని, మీది మిక్కి దేవరషి గాని బ్రహ్మర్షి అయినా మరీ మంచిది, మరీ మంచిది. నారాయణ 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 నారాయణ.
మునీంద్ర, దాన పరిగ్రహీత ఇక్కడే ఉన్నాడు స్వామి.
అమ్మ అమ్మ అమ్మ,
అయ్యో, మిమ్మల్ని మీరే వెతుక్కుంటే దొరుకుతారా మరి?
ఎక్కడ నేనా?
మీకే
ఈ దాన పరిగ్రహంలో నేను ధన్యులలో ధన్యులైతే
నేను ధన్యరాండ్రలో ధన్యరైతుని మునీంద్ర.
నిస్సందేహముగా నిస్సందేహముగా. ఇంతకీ నీ పతి ఈ వ్రతముకు అంగీకరించునో లేదో నాకేమి తెలియదు, నువ్వే ప్రయత్నింపవలెను.
మునీంద్ర, నా నాథుని ఇందులకు ఒప్పించు భారము నాది. మీరు రేపు ప్రాతకాలమునే వచ్చి ఈ వ్రతమును దిగ్విజయముగా ఉనరించవలేను, సరియేనా?
శ్రీకృష్ణుడితో పారిజాతములు కూడా ముందు నాకు ఇవ్వలేను తల్లి. శ్రీకృష్ణుడు ముందు తులదూచి తర్వాత పారిజాత వృక్షములు ఇచ్చి తర్వాత నీ ఇష్ట ప్రకారం నప్పవచ్చును.
మునీంద్ర, మీరు ఉపదేశించిన వ్రత విధానం వలన నా నాథుని ప్రణయధనమల్లా నా వశీకృతము కానున్నది. ఆ పారిజాతము నాకేలా, మీకే వసంగెదను.
సరే సరే, వ్రత విధానము మీ పురోహితుడు ఎరిగిన వాడు సామాన్యుడు కాడు, వాడు చక్కగా చేస్తాడు. నేను వ్రతము తిలకింపవచ్చుతాను. సరే సరే, ఇంకా నీ ప్రతి అంగీకారమై నీ ప్రయత్నింపవలేను.
అటులనే మునీంద్ర.
అతను వచ్చి వేళ అయ్యేది.
వేళైనదా? ఆహా,
నేను హరినామస్మరణ చేసుకుంటూ చేసుకుంటూ నారాయణ నారాయణ. మరి రేపు రావాలి కదా తల్లి, ప్రాతకాలమే రావాలి కదా.
అవును మునీంద్ర, అవునవును. కాబట్టి త్వరగా సెలవు తీసుకుంటే త్వరగా వచ్చెదరు.
అట్లే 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 అట్లే.
సెలవు.
కృష్ణ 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 నారాయణ పరాత్పరా బ్రోవరావా పరాత్పరా బ్రోవరావా నీ వరాజ్యముల నరనౌమితిరాదే పరాత్పరా బ్రోవరావా నీ వరాజ్యముల నరనౌమితిరాదే పరాత్పరా బ్రోవరావా. నారాయణ. దురాత్ములై నిన్ను తోలనాడినను దురాత్ములై దురాత్ములై నిన్ను తోలనాడినను దురాత్ములై దురాత్ములై నిన్ను తోలనాడినను దురాత్ములై శరణు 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 మొరవినగ దరి చేతువట దేవ పరాత్పరా బ్రోవరావా దేవరాజ్యముల నౌమితిరా దేవ పరాత్పరా బ్రోవరావా. ఇదే ఫలము, ఇదే ఫలము. వైదిక నవీని గోత్ర వైదిక నవీని గోత్ర విమల వారిజ శ్యామల గాత్ర వైదిక నవీని విమల వారిజ శ్యామల గాత్ర సారస భద్ర సరసర సముద్ర నేత్ర భక్త సంరక్షక భక్త సంరక్షక భక్త సంరక్షక భక్త సంరక్షక భక్త సంరక్షక రుక్మిణి కమల నేత్ర భక్త సంరక్షక భక్త సంరక్షక రుక్మిణి కమల నేత్ర పరాత్పరా భూపరావా నీ పదాబ్జముల నమ్మితి రాజే పరాత్పరా భూపరావా నిసా గజ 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 నిసా గజ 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 దని సగమద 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 సగ నిసా సగమ గమద మదని దనిస సగమ గమద మదని దనిస సగమ గమద మదని దనిస గమదని స గమదని స గమ దురాత్ములై నిన్ను కోలరాని నన్ను దురాత్ములై నిస్సారి నిస నిస్సారి నిస నిస్సారి నిస నిస్సారి నిస నిగ నిస నిగ నిస నిగ నిస నిగ నిస నిగ నిస నిగ ని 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 ధని ధని రమ ధని ధని రమ గమదని సని దని సని దని రమ గమ గమదని సని దని సని దని రమ గమ గమదని సని దని సని దని రమ గమదని స గమదని స గమదని స కృష్ణ కృష్ణ నారాయణ నారాయణ నారాయణ.